Friends, welcome to Kavya kitchen. ఈరోజు మనం పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా ఈజీగా, చాలా చాలా టేస్టీగా, సింపుల్గా చెప్తున్నాను నేను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఆవాలు కొద్దిగా తీసుకోండి, కొద్దిగా అంటే కొద్దిగా తీసుకోండి. వేరుశనగలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలండి ఒక నాలుగు సరిపోతుంది, దంచి వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఉడికించిన అన్నం అండి, నేను ఉడికించిన అన్నం పొడి పొడిగా ఉండాలండి. ఇలా తీసి ఆరబెట్టుకొని ఒక ప్లేట్లో కానీ ఆరబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలండి చీలికలు పెట్టుకోండి. నాలుగు ఎండుమిరపకాయలు సరిపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు పెనం తీసుకొని దాంతోకి ఆయిల్ పోసుకొని వేరుశనగల్ని వేయించుకుందామండి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. తీసి పక్కన కూడా పెట్టుకునేద్దాము. ఇలా అన్నీ తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పును కూడా మనం వేయించుకుందాము. ఇలా మినపప్పును కూడా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టుకుందాము. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఒక రెసిపీ అండి. ఇలా నేను చేస్తున్నాను. ఒకసారి ఇంట్లో వాళ్ళకి కానీ క్యారీ బాక్సుల్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఆవాలు వేసుకుందాము. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలని కూడా దంచి వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. దీంతో నేను ఇంగువ వేయట్లేదండి. మీకు ఇంగువ అవైలబుల్గా ఉంటే మీరు ఇంగువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా టర్మరిక్ పౌడర్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి.
ఇంగువ పౌడర్ ఉంటే ఈ ప్లేస్లో వేసుకోవచ్చండి. ఇంగువ కొద్ది గడ్డ మాదిరితో దొరుకుతుంది. అదైతే ఫస్టే ఆవాలు వేయకముందే ఫస్టే వేయించుకోవాలి. దాంతోపాటు ఇలా వేయించుకున్న తర్వాత చింతపండుని పోసి తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది చింతపండు కాబట్టి మనం అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మీరు ఉప్పు టేస్ట్ చూస్తే మీకు తెలియదండి, ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది మీకు, కానీ పులుపుకి సరిపోతుందండి. ఇప్పుడు మనం వేరుశనగల్ని మినప్పప్పుని వేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా అయిపోతే సరిపోతుంది. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు మనం ఉడికించిన అన్నం కూడా వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. నేను ఫస్ట్ ఒక పార్ట్ వేస్తున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలండి, మంచిగా వేసుకోవాలి. పులిహోర అనేది కలిపే విధానంలోనే టేస్ట్ వస్తుందండి. ఇలా పొయ్యిని సిమ్ములో పెట్టుకోవాలండి. స్టవ్ని సిమ్ములో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ని కూడా మొత్తం వేసేసి వేయించుకోవాలి. కొంతమంది స్టవ్ కట్టేసి మళ్ళీ కలుపుతారండి. అలా కాకుండా సిమ్ములో ఉంచి కలుపుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపే విధానంలోనే టేస్ట్ అంతా ఉంటుందండి. ఈ ప్లేస్లో మీకు సాల్ట్ కావాలంటే సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చూసేసి. అంతేనండి, పులిహోర రెడీ అయిపోయింది.